గెలిపించాలని కోరుకుంటున్నాను. అలానే పైన సైకో పోవాలంటే సైకిల్ రావాలి. గట్టిగా భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాము. ఇక్కడ మనకు వాటర్ ప్రాబ్లం ఉందని చెప్తున్నారు అందరూ. అది కూడా మనం ఈసారి చేయించేస్తాం. పోయినసారి శాంక్షన్ అయిందంట కదా, 85 కోట్లు పెట్టారు.
85 కోట్లు శాంక్షన్ అయింది.
శాంక్షన్ కూడా ఇంప్లిమెంట్ చేయలేకపోయారు. ఈసారి అన్నీ చేయించేద్దాం.
నమస్కారం అండి. ఈరోజు అద్దంకి పట్టణంలో 5వ వార్డులో ప్రచారం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కా బటన్ నొక్కా అంటారు. ఏడు సార్లు కరెంటు పెంచడం బటన్ ఆయన నొక్కిన బటనే కదా. 5 సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచడం ఆయన నొక్కిన బటనే కదా. ఆయన నొక్కని బటను నిరుద్యోగులకు వృత్తి కల్పించడం ఆయన నొక్కని బటన్. మరీ ముఖ్యంగా ఈ 5 ఏళ్ల కాలంలో ఒక్కటంటే ఒక్క మెగా డిఎస్సి కానీ డిఎస్సి కానీ ప్రకటించకపోవడం ఆయన నొక్కని బటన్. ఇవన్నీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గురించి నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఆయనకున్న బ్రాండే హైదరాబాదు, ఉద్యోగుల కల్పన, IT రంగాన్ని ప్రోత్సహించడం. తప్పనిసరిగా సైకిల్ గుర్తు కొట్టేయండి, భారీగా గెలిపియండి. ఆంధ్రప్రదేశ్ బాధ్యత చంద్రబాబు.
రే జైలేరా మొత్తం.